Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో మన మానవ శరీరంలోనే ఎంతో ముఖ్యమైన అవయవాల్లో గుండె గురించి తెలుసుకుందాం. అలాగే మనం ఈ వీడియోలో Heart Attack ఎలా వస్తుంది, Heart Attack రావడానికి ముఖ్యమైన కారణాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో మన హెల్త్కి సంబంధించింది కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో టాపిక్లోకి వెళ్లే ముందు మన ఛానల్కి ఎవరైతే కొత్తగా వస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్, కామెంట్ కూడా చేయండి. ఫ్రెండ్స్, మన శరీరంలో ఉండే ప్రతి అవయవానికి మన గుండె రక్తం ద్వారా ఆక్సిజన్ మరియు పోషకాలను అందిస్తుంది. అయితే మన గుండె కూడా ఒక అవయవమే కాబట్టి దానికి కూడా పోషకాలు, ఆక్సిజన్ అందాలి కదా. దానికోసమే చిన్న చిన్న రక్త కణాలు ఉంటాయి. వాటినే మనం కరోనరీ ఆర్టరీస్ కూడా అంటాం. దీని ద్వారానే మన గుండెకు రక్తం అనేది అందుతుంది. అయితే ఒక్కసారి మన బాడీలో ఉండే అయితే చెడు కొలెస్ట్రాల్ కానీ ఫ్యాట్ కానీ కరోనరీ ఆర్టరీస్ అనబడే ఒక రక్త కణాలని ఆర్టరీస్ లోపల పేర్కొబడతాయి. దీని వలన రక్తం ప్రవహించే మార్గం అనేది చిన్నగా అయిపోతుంది. ఒక్కోసారి ఇది బాగా పేరుకుపోయి పూర్తిగా మూసేస్తుంది. దీని వలన రక్తం అనేది అక్కడ క్లాట్ అవ్వడం జరుగుతుంది. దీనివల్ల గుండెలోని కొన్ని భాగాలు రక్తం చేరకపోవడంతో ఆ ప్రాంతం అంతా చెడిపోయి ఆ భాగం చెడిపోతుంది. ఇలా మనకు కరోనరీ ఆర్టరీస్ బ్లాకేజ్ ఏర్పడుతుంది. దీనివల్ల Heart Attack అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం Heart Attack వచ్చే ముందు ఏమేం లక్షణాలు ఉంటాయో వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చెస్ట్ దగ్గర బాగా పెయిన్ రావడం, అలాగే చెస్ట్ మీద హెవీగా ఉండడం, అలాగే ముఖ్యంగా ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందిగా ఉండడం, అలాగే ఛాతి దగ్గర నుంచి భుజం దాకా ఎక్కువగా నొప్పి రావడం జరుగుతుంది. అలాగే గుండె కూడా ఒక కండరం కాబట్టి దానికి దానికి చేరవలసిన ఆక్సిజన్ మరియు న్యూట్రియన్స్ చేరకపోవడంతో Heart Attack అనేది రావడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి కామెంట్ చేయండి. అలాగే మన హ్యూమన్ బాడీలో మీరు దేని గురించైనా తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్. Thanks for watching.